प्राइम टाइम न्यूज के स्वागत है ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత కృషితో రైతుల కష్టాలను అధిగమించడానికి సుమారు కోటి యాభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ను ప్రారంభించామని అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కుప్పిశెట్టి వెంకటేష్ అన్నారు మండలంలో వేంపాడు సబ్ స్టేషన్ లో ఐదు మెగావాట్ల విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ను ఆయన కూటమి శ్రేణులతో కలిసి కొబ్బరికాయ కొట్టి నేడు ప్రారంభించారు ఈ సందర్భంగా కుప్పిశెట్టి వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో రైతులు కరెంటు కష్టాలతో తీవ్ర అవస్థలు పడేవారని కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే రైతన్నల కష్టాలను తీర్చి పగటి పూట రైతులకు తొమ్మిది గంటలు వేంపాడు సబ్స్టేషన్ పరిధిలో ఉన్న రైతులకు ఓల్టేజ్ సమస్య లేకుండా విద్యుత్ సరఫరా చేయాలనే సంకల్పంతో హోంమంత్రి అనిత కృషితో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటుకి కృషి చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేశారు కూటమి ప్రభుత్వంతోనే రైతన్నలకు మేలు జరుగుతుందని మండలంలో మెరక గ్రామాల్లో ఉన్న కరెంటు కష్టాలను త్వరలోనే తీర్చడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు ఎన్నో ఏళ్లుగా కలగా మిగిలిపోయిన రైతన్నల కష్టాలను తీర్చిన విద్యుత్ శాఖ అధికారులకు కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ దేవర సత్యనారాయణ కురందాసు నూకరాజు గింజాల లక్ష్మణ రావు నానేపల్లి రాఘవ వైభోయిన రమణ వెలగా శ్రీనివాసరావు అమలాపురం సర్పంచ్ శంకర్రావు ఎర్రిపల్లి అప్పలరాజు రాంబాబు శివరామరాజు తదితరులు పాల్గొన్నారు ఈరోజు అనకాపల్లి జిల్లా నక్పెల్లి మండలం వేంపాడు సబ్స్టేషన్ పరిధిలో ఫైవ్ మెగావాట్స్ మెగావాట్స్ ట్రాన్స్ఫర్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది గత ప్రభుత్వంలో మరి కరెంట్ రైతులకు పూర్తి చేస్తామని చెప్పి ఎవడో మారిన సందర్భం అందరికీ తెలుసు మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకి పగలో తొమ్మిది గంటల కరెంట్ ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది మరి ఈరోజు దాని నిమిత్తం కోటి యాభై లక్షల రూపాయలతో వేంపాడు సబ్స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఉదయం పూట తొమ్మిది గంటల విద్యుత్తు అందించడం కోసం మరి ప్రభుత్వం అనితిగా రాజేశాల మేరకు ఇవాళ రాష్ట్ర హోంశాఖ మంత్రులు అనితిగా రాజేశాల మేరకు ఈ రోజు ఇక్కడ మా తెలుగుదేశం పార్టీ నాయకులు గోటమ్ నాయకులందరూ కలిసి మరి అధికారులందరితో కలిసి టీడీ గారి అధికారులందరితో కలిసి ఈ రోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది ఇకపై లో డ్రమ్ సమస్య కానీ లేదా రైతులకి విద్యుత్తు లోపం లేకుండా రైతులు రాత్రిపూట వెళ్తుంటే వాళ్ళకి పావులు ఉంటాయని భయంతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రైతులు మేలు కోసం ఆలోచించి ఇవాళ పట్టపగలందరికీ తొమ్మిది గంటల కరెంట్ ఇవ్వాలని ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది రాష్ట్రంలో ఉన్న అంతమంది అందరి రైతులకి అందరి రైతులందరికీ కూడా న్యాయం జరగాలని రైతులందరూ కూడా రాత్రిపూట పొలాల్లోకి వెళ్లకుండా చట్టపగలే వాళ్ళ కరెంట్ అందించి నీరు అయితే రైతు బాగుంటాడన్న ఆలోచనతో మరి ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి మండలంలో అనేక సమస్యలు ఇప్పటి వరకు కూడా గత ఐదు సంవత్సరాల్లో లో వోల్టేజ్ సమస్యలు కానీ మరి ట్రాన్స్ఫర్ ఇబ్బందులు కానీ మరి సిబ్బంది కొరత కానీ అనేక రకాల ఇబ్బందుల్లో ఉన్నాయి మరి ఈ రోజు కరెంటు ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని గ్రామాల్లోనే ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇవ్వడం కానీ లేదా మరి కొన్ని కొన్ని గ్రామాలు రైతులకు ఇబ్బంది లేకుండా తొమ్మిది గంటలకి కరెంట్ ఇవ్వడానికి మరి ఇవాళ ప్రభుత్వం కృతనిత్యంతో ఉంది మరి అలాగే మా మండలంలో మరి మెరగ గ్రామాల్లో కరెంటుకి లో వోల్టేజ్ సమస్య ఉంది ఆ లో వోల్టేజ్ సమస్యకి పరిష్కారంగా ఇవాళ అధికారులందరితోని మేడం హోమ్ మినిస్టర్ గారు మాట్లాడడం జరిగింది అది ఎస్ఈ గారితో డిఈఈ గారితో అందరితో మాట్లాడడం జరిగింది దానికి కూడా కాంట్రాక్టర్ పంపించి మరి రైతులు ఒప్పుకోకపోవడం వల్ల అక్కడ ఇబ్బందులు వచ్చాయి మరి ఇప్పుడు ప్రత్యేక ప్రత్యామ్నాయం చూసి మరి ఒక చెరువు లోపల నుంచి వేయడానికి అందరం నిర్ణయం తీసుకున్నాం రాబోయే కాలంలో ఒక ఐదు ఆరు నెలల్లో ఒక రెండు మూడు నెలల్లో వాళ్ళకు కూడా కరెంటు కష్టాలు తెచ్చే బాధ్యతని ప్రభుత్వం తీసుకుంటది వాళ్ళు అధికారులు కూడా సహకరిస్తున్నారు అధికారులకి మరి ఈ కార్యక్రమం చే ఇంత ఎంత రైతులకు ఇబ్బంది లేకుండా చేసిన కార్యక్రమం తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అనేది గారికి కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి